రూపాయలు, ఉమ్మడిగా అరవై వేల రూపాయలు. రెండో బహుమతిగా నలభై వేల రూపాయల దాత కీర్తి శేషులు డి పెద్ద సుబ్బారెడ్డి గారి కుమారులు కొత్తపల్లి వాస్తవాలు ముప్పై వేల రూపాయలు. కీర్తి శేషులు డి నాగిరెడ్డి గారి కుమారుడు వెంకట సుబ్బారెడ్డి గారు కొత్తపల్లి వాస్తవాలు పదివేల రూపాయలు, ఇద్దరు ఉమ్మడిగా నలభై వేల రూపాయలు. మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయల దాత కీర్తి శేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి కుమారుడు రామ సుబ్బారెడ్డి గారు కొత్తపల్లి. నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల దాత కీర్తి శేషులు శ్రీరంగి మద్దిరెడ్డి గారి కుమారులు కొత్తపల్లి గారు. ఐదో బహుమతి పదివేల రూపాయల దాత కీర్తి శేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి కుమారుడు సిద్ధారెడ్డి గారు కొత్తపల్లి. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల దాత శ్రీ అన్యపు తిరుపాల్ రెడ్డి గారి కుమారులు వెంకట సుబ్బారెడ్డి గారు పెద్దిరెడ్డి కొత్తపల్లి. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల దాత కీర్తి శేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి కుమారుడు నాగిరెడ్డి కొత్తపల్లి. పద్దెనిమిదవ జత వారు బయలుదేరాలా.
ఏ రామలింగాడి, ఏ కూర్చో కూర్చో అన్న. లైట్ అనేది ఫెయిల్ అయిందన్న ఇక్కడ. ఇంకా లైవ్ లైవ్ అనేది క్లారిటీ పెంచాలంటే కాదన్న, లైట్లు అనేవి లేవు ఇక్కడ. దగ్గర ఉన్నప్పుడు బాగుంటుంది, దూరం ఉన్నప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది. చాలా దూరంలో ఉన్నాయన్న ఎద్దులు. సారీ టు సే అన్న, దగ్గరికి వచ్చినప్పుడు బాగుంటాయి, దూరంగా ఉన్నాయి బుల్స్.
రావడం పద్దెనిమిదో జత వారు.
ఏయ్ పక్కరా రచన, నేనే చేసి ఇచ్చా, నువ్వు ఆడుంటే ముప్పై ఆరు పెట్టుకో. దాంతోనే మేము పెట్టింది, దాంతోనే
విని లైవ్ రాలేదు చూసారా?
కట్ చేసినాడు.
చూడు.
అరే ఒంగోలు బుల్స్.
ఇట్సు తొక్కు.
ఏంది తక్కువ?
ఒరిజినల్ పెట్టన్నా బాగా వస్తుంది. ఎందుకు ఊరికే వస్తుంది వస్తుంది.
ఆడతాను. సర్లేబా, నీ మాట ప్రకారం పోదాం. రచ్చ రచ్చ
ఈడ నా వాళ్ళ చూపిన లైవ్.
ఉండు, వస్తాడులే ఉండు.
ఫోటో చూసుకో.
ఏంది ఇది ఫోర్టీన్ ఫోర్టీన్ ప్రోనా?
Fourteen pro plus.
యో విని చూస్తురా జత ఇస్తున్నారు. యో విని.
అరే అదేంది చూడు, అది పెట్టిండు
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, ఎడమవైపు పిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రోజు రాత్రికి నెల్లూరు హెచ్ఆర్ ఈవెంట్స్ వారిచే పాట కచేరీ కార్యక్రమం కూడా ఉంటుంది. తొమ్మిది గంటలకు పాట కచేరీ.
బ్రూస్, నువ్వు అట్లా బ్రో.
ఏమి నీకేమంట వస్తుంది?
ఈడ ఈడ సిగ్నల్ ప్రాబ్లం ఇష్యూ.
నాకు నేను ఫోన్ కాదు, వాడే లైవ్ కాదు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు. బిట్టమ్మ గారు, వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! ఆహా! కేక! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశిస్సులతో ఆర్కేబుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు. ఎడమవైపు బిచ్చమ్మ గారు, వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఆహా! కేక!
ఆ! ఆ! కేక! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా నా సుబ్బానన్నా
పంతొమ్మిదో జత వారు యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ
నా వల్ల ఓ వీడియోలో కనిపిస్తావు
అన్నా లైటింగ్ లైట్ ఆన్ చేసుకున్నా ఎలక్ట్రీషియన్. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు
బ్రోజీ.
నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రావాలా యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి, రావాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని
అమ్మాయి
రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చిన్న ఉన్నాడా? చిన్న రేపు వస్తాడు, రేపు వస్తావా? రేపు వస్తా విని మళ్ళా ఈడే ఉంటా పోతా.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉంది. శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం. కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయా? పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేబుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. కుడివైపు బుజ్జమ్మ గారు, వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా! కేక! ఐలప్పైల! ఎక్సలేటర్ మీద కాలేసి రైలు మొత్తం పట్టుకోవాలా? కేకలు కేరింతలు.
ఒకరు వెనక్కి రాను.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఐలా పైలా
Bro, love you bro.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ బుచ్చమ్మ గారు, వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి.
Hari
ఆ! ఆ! ఆహా! అబ్బా! వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. అన్నా లోపల కోర్టులు కాదు జరగ, దయచేసి వెనక్కి జరగనా. మీకు ఐదు నిమిషాలు.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు.
బయట.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెనక్కి జరగాల. బాబు మీరు ఆగు. వెళ్ళిపా. సమయం మూడు నిమిషాలు. నా ఎద్దులకి ఎవరు రానివ్వకడ. ఆగండి, ఎక్కడి వాళ్ళు అక్కడ. ఏ శివ, పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నలభై రెండు అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాలు.
ఆగండి ఎక్కడ వాళ్ళు అక్కడ లోపల తిరగద్దు.
అన్నా అన్నా కొంచెం.
పద్దెనిమిదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే రెండో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మొదటి ఒక్క నిమిషం. ముప్పై సెకండ్లు సమయం పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశ లక్ష్మీ పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగులు పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి రెండవ సోమయాజులపల్లి వారు రావాలా?